తన తమ్ముడు రామ్మూర్తి నాయుడు కొడుకు పెళ్లిని దగ్గరుండి జరిపించారు చంద్రబాబు నాయుడు మరియు భువనేశ్వరి దంపతులు. హీరో Nara Rohith మరియు హీరోయిన్ సిరిలెల్లా ప్రతినిధి టూ సినిమాలో నటించారు. వారి స్నేహం ప్రేమగా మారి ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు. రోహిత్ సిరిల పెళ్లి హైదరాబాద్లో అంగరంగ వైభవంగా జరిగింది. ఎంతోమంది సినీ ప్రముఖులు మరియు రాజకీయ ప్రముఖులు కూడా వీరి పెళ్లిలో సందడి చేసి నూతన వధూవరులకి శుభాకాంక్షల్ని తెలియజేశారు.
ఆయుక్షేవేంద్రియే మా శివుడు గెలిచాడమ్మా. ఆయుక్షేవేంద్రియ నాలుగోసారి వీళ్ళందరి కోసం వేస్తున్నాము, మీరే గెలిపించాలి. పట్టుకోండి. సుమంగళీర్యమధోరిమాకం సమేత ప్రసదాం సౌభాగ్యమస్తు. ఇది తీయ్యా ఒకసారి. ఆ, ఇది ఓకేనా? కృష్ణార్పణమస్తు మనోవాంఛతా ఫలసిద్ధిరస్తు. కృష్ణార్పణ మనోవాంఛ ఫలసిద్ధి. గెలుచుకోవాలి. అమ్మ మంగళహారతి తీసుకోకండి.
రోహిత్ సిరిల పెళ్లి వీడియో నచ్చితే లైక్ చేయండి. Subscribe to cinema Pichollu.